ఈరోజు పిలిచినందుకు కారణం ఆగడు సినిమా, స్ట్రైట్గా మాట్లాడేద్దాం కాబట్టి ఆ కాంట్రవర్సీ. సరే, ఈరోజు అది చేంబర్ దాకా వచ్చింది. డైరెక్టర్స్ అసోసియేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది, అది మన మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి వచ్చింది. వాళ్ళు ఆ రెండు కంప్లైంట్ని నాకు పంపించారు. దానికి ఒక సమాధానం కూడా నేను ఇచ్చాను. బట్ ఈ మధ్య మీడియాలో చాలా ఊహపోహలు, ఇలా అయి ఉండొచ్చు, ఇది అయి ఉండొచ్చు, ప్రకాష్ రాజ్ని బ్యాన్ చేస్తున్నారు, ఇలాంటి మాటలు వినిపిస్తుంది. ఇది కాక ఆల్ ఓవర్ the country నా అదృష్టం బాగుండి నా జీవితంలో నా ప్రయాణంలో అన్ని ఇండస్ట్రీలు నేను ఉంటున్నాను కాబట్టి ప్రతి ఇండస్ట్రీకి సంబంధించిన ప్రెస్ వాళ్ళు నాకు ఫోన్ చేసి ఏం జరిగింది మాకు చెప్పండి అని అడుగుతున్నప్పుడు ఒక అసోసియేషన్స్ల మధ్య ఇంకా ఈ విషయం తేలలేదు కాబట్టి దాని గురించి మాట్లాడకూడదు అనుకున్నాను. కానీ ఎక్కడో ఒక చోటు ఇది కొంచెం డిలే అవుతున్నప్పుడు మీరందరికీ మీ అందరికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి మీ ముందు ఇక్కడ ఉన్నాను. ఇది మీకు మాత్రం కాదు, సినిమాలను ప్రేమించే అభిమానులకి, నా అభిమానులను నేను చెప్పను, వాళ్ళకి కూడా ఒక క్లారిటీ ఇవ్వాలి. ఆగడు సినిమాలో నేను ఉన్నది నిజం. మొదటి రోజు నేను షూటింగ్ వెళ్ళింది నిజం. ఆ రోజు నేను షూటింగ్లో ఉండి ఆ రోజు తీయాల్సిన సీన్ని కంప్లీట్ చేసి షూటింగ్ నుంచి బయట వచ్చింది నిజం. ఎక్కడో ఒక చోటు కొన్ని భిన్నాభిప్రాయాల వల్ల వాళ్ళు నన్ను కాదనుకుని ఇంకో నటుడిని తీసుకుంది నిజం. దాన్ని నేను ఒప్పుకొని, సరే ఒక దర్శకుడికి ప్రకాష్ రాజు ఎవరో వాళ్ళ నటన ఆయనకి సరి కాకపోతే, తన కథకి సరి కాకపోతే ఆయనకు హక్కు ఉంది ఇంకో నటుడిని తీసుకోవడం, సరే కానీ అని నేను సైలెంట్గా ఉన్నా. కానీ ఈ విషయాన్ని ఇంతటికీ వదలకుండా ఇప్పుడు ఇంత పెద్దగా వచ్చి ఒక డైరెక్టర్ అసోసియేషన్ నుంచి ఒక కంప్లైంట్, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్కి ఒక కంప్లైంట్ వచ్చింది. బాధాకరమైన విషయం ఏంటంటే, నాకు ఒక డైరెక్టర్ అసోసియేషన్ ప్రకాష్ రాజ్ మీద చర్య తీసుకోవాలి అని అనుకోవడం న్యాయం. ఎప్పుడు ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు ఆ కంప్లైంట్లో ఆవేశంతో కంప్లైంట్ ఉంటుంది, ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్న ఒక నటుడు ప్రకాష్ రాజు, ఆయన ఏమంటున్నాడు దీని గురించి, ఆయన వర్షన్ ఏంటి అని తెలుసుకుని కొన్ని తీర్మానాలు తీసుకోవాలి. అంటే నా వర్షన్ ఆఫ్ the story చెప్పడానికి కూడా ఒక హక్కు నాకుంది కదా. దాని తర్వాత ఎవరు తప్పు ఎవరు సరి కాదనేది డిసిజన్ తీసుకోవచ్చు. బట్ చాలా ఆవేశంగా వచ్చిన కంప్లైంట్ని నమ్ముకుని ఇలాంటి కొన్ని చర్యలు తీసుకుని కొన్ని ఎస్ఎంఎస్లు కూడా ఒక నాన్ కోఆపరేషన్ అని చెప్పేశారు. కానీ అది ఇంకా అమలు పరచలేము. ఎందుకంటే ఇండస్ట్రీ అని ఒకటి ఉంది, దానికి ఒక చేంబర్ ఉంది, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఉంది, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంది, డైరెక్టర్స్, ఇలా చాలా అసోసియేషన్స్లు ఉన్నాయి. సో వాళ్ళ వాళ్ళ సభ్యులకి వాళ్ళ వాళ్ళ అసోసియేషన్, నా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నా పక్కన నుంచి ఉంటుంది, నా నుంచి ఒక ఎక్స్ప్లెనేషన్ తెలుసుకుంటుంది. మా ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది కాబట్టి ఎవరు సరి ఎవరు తప్పు అనేది ఒక కమిటీ డిసైడ్ చేయాలి. ఆ తర్వాతే ఈ బ్యాన్లో ఈ నాన్ కోఆపరేషన్ మూమెంట్లో జరగాలి. ఈ ముందు ఆవేశం వచ్చేసింది. ఒక విషయం నేను ఒప్పుకోవడానికి ఏమాత్రం సిగ్గులేదు, ఎందుకంటే అది సత్యం. ఈరోజు ప్రకాష్ రాజు మీ ముందున్నాడంటే కేవలం నా అవగాహనమో, నా చదువో, నా ప్రతిభో, నా టాలెంటో కాదు. దర్శకులు, రైటర్స్, ప్రొడ్యూసర్స్ అందరూ కలిసి ఇలాంటి నటుడిని వాళ్ళ వాళ్ళ కథకి వాడుకోవడం, వాళ్ళ వాళ్ళ సినిమాలు యాక్ట్ చేయడం, ప్రేక్షకులు దాన్ని నచ్చి స్పందించడం, ఇవన్నిటి వల్ల ఈరోజు నేను ఈ స్థాయికి ఎదిగాను. సో సినిమా కంటే పెద్దోడిని కాదు నేను. నేను ఈ రేంజ్కి రావడానికి దర్శకులే కారణం, రైటర్సే కారణం, ప్రొడ్యూసర్సే కారణం. అందువల్ల ఒక డైరెక్టర్ అసోసియేషన్ను నా నుంచి క్లారిఫికేషన్ తీసుకోకుండా లేదు వీడు తప్పు చేసుంటాడు అని నమ్మి ఆవేశంగా ఉండడం నాకు బాధగా ఉంది. ఎందుకంటే వీళ్ళతో దాదాపు ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఉన్న చాలామంది పెద్ద డైరెక్టర్లు, అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండి డైరెక్టర్లైన డైరెక్టర్స్తో పనిచేశాను. ఈ బాధ నేను ఎవరికి చెప్పుకోవాలి? అందువల్ల నేను ఒక రెండు కంప్లైంట్లను తీసుకున్నాను. దాన్ని చదివి నేను ఆన్సర్ ఇచ్చాను. ఏమండి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంది నాకు, ఎవరైతే నా మీద కంప్లైంట్ ఇచ్చారో, ఎవరైతే దానికి విట్నెస్గా ఉన్నారో, ఏ నిర్మాతలైతే నా మీద కంప్లైంట్ ఇచ్చారో వీళ్ళందరినీ పిలిపించండి. వాళ్ళందరూ ఒకవైపు ఉండని, నేను ఒకవైపు నుంచి వాళ్ళని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, జరిగిందేంటో మీరు ఇచ్చిన కంప్లైంట్ ఏంటి, జరిగిందేంటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత ఏ కమిటీ ఉందో మీరు డిసైడ్ చేసేయండి ఎవరు తప్పు ఎవరు తప్పు కాదని. ఆ ముందే ఎవరో ఒక మీటింగ్ జరుగుతుంటే అక్కడి నుంచి బయట వచ్చి మీడియాలకి విషయాలను లీక్ చేసి మీడియా వాళ్ళు అంటే ఎప్పుడు ఫ్రూట్ ఉన్న చెట్టుకే రాళ్ళు కొడతారు. ఆ విషయం నాకు కొంచెం గర్వం ఉంది, నాకు కొంచెం మంచిగా పండే ఒక చెట్టే నేను. ఒక చిన్న కథ చెప్తాను మీకు, ఎందుకంటే దీనివల్ల ఏమవుతుందని చెప్తా.
ఒక వీధి, వీధిలో ఒక తేరుంది. రెండో వైపు జనస్తోమం, అందరూ ఆ దేవుడిని ఆ తేరుని ముక్కుతున్నారు. ఈలోగా ఎక్కడో ఒక సెవెంత్ ఫ్లోర్లో ఎయిత్ ఫ్లోర్ రెండు పిల్లలు ఆడుకుంటూ వాళ్ళు వాళ్ళు ఒక బాల్ బాల్ ఆడుకుంటే ఒక బాల్ మిస్ అయ్యి వచ్చి ఆ దేవుడి మీద పడింది. వెంటనే కింద ఉన్న వాళ్ళు ఓ ఆ కులం వాళ్ళు మా దేవుడిని కొట్టారని వాళ్ళు, లేదు ఈ కులం వాళ్ళు కొట్టిన పెద్ద గొడవ అయిపోయి అరగంటలో ఇరవై మంది చనిపోయారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ పిల్లలు బాల్ ఎత్తుకుంటూ వచ్చారు. అంటే ఒక సంఘటన జరిగింది. నాకు దర్శకుడికి కొన్ని క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చింది, కొన్ని కోపం వచ్చింది, ఒకరిని ఒక మాట అంటాం. కానీ ఆ సంఘటనని అలాగే ప్రజెంట్ చేసి అందులో ఎవరు తప్పు ఎవరు తప్పు కాదని డిసైడ్ చేయాలి తప్ప దాన్ని వక్రీకరించి కంప్లైంట్లు ఇచ్చి ఆ వక్రీకరించిన కంప్లైంట్ మీద ఆవేశపూరితంగా మాట్లాడేది సమంజసం కాదు. ఇప్పుడు మేమున్నాం, మీరు నన్ను చంప మీద కొట్టారు, నేను మిమ్మల్ని కొడతాను, నేను కొట్టానని కంప్లైంట్ ఎలా ఇస్తారండి? ఎందుకు కొట్టానని అడగాలి కదా. As simple as it. So ఇలాంటి న్యాయం జరగాలి. ఈ విషయం మీకు చెప్పాలనే నేను ఈరోజు, ఎందుకంటే నా ట్విట్టర్లో నా ఫేస్బుక్లో దాదాపు టూ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. నాకు ఫేస్బుక్లో దాదాపు హాఫ్ ఎ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పాలి. ప్రతి ఒక్కరు ఏంటి సార్ మీరు బ్యాన్ చేసేస్తున్నారంట, ఇదంటా అని వస్తున్నాయి. ఇది కాక హేట్ మెయిల్లు వస్తున్నాయి, ఏ అలా చేస్తుంటాడు. ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి మీరు నన్ను చూస్తున్నారు, ముక్కుసూటిగా మాట్లాడడం నా అలవాటు. దానివల్ల చాలా ఇబ్బందులు చూశాను. నేను చూ నేను చూసిన బ్యాన్ ప్రపంచంలో ఏ నటుడు చూసుండట్లు. అది నేను చాలా జోక్గా చెప్పుకున్నాను, ఎందుకంటే నా ఇంటి పేరే కాంట్రవర్సీ. ముక్కుసూటిగా మాట్లాడతాను, నిజం చెప్పేస్తాను, నాకు ఇందులో పోయేదేం లేదు. ఎందుకంటే కొందరు అలా ఉంటారు. నేను నన్ను చాలా గౌరవిస్తాను. ఒక మనిషిని అసభ్యంగా తిట్టేది నా ప్రవృత్తి కాదు. రిఫ్లెక్స్లు ఉంటాయి, ఆ రిఫ్లెక్స్ కారణమే నేను ఎతకాలి. సో మీడియా వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసేది ఇంతే, ఐదు నిమిషాలే మాట్లాడడానికి పిలిచాను. నేను నన్ను నమ్మండి, నేను ఏ తప్పు చేయలేదు. జరిగిన సంఘటనాన్ని మా అసోసియేషన్లో నేను పెట్టబోతున్నాను, ఆన్ వీడియో పెట్టబోతున్నాను. ఎందుకంటే మళ్ళీ రాసిన మాటల్ని ఇది చెప్పలేదు చెప్పాడు అనవసరం, నాకు రీఎడిట్ చేయాల్సిన అవసరం లేదు. అది చెప్పి నా అసోసియేషన్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఏముందో ఆ అసోసియేషన్ మీద నాకు నమ్మకం ఉంది, జస్టిస్ జరుగుతుందన్న నమ్మకం ఉంది. ఇవన్నిటి వెనక ఒక్క మనిషి ఉన్నాడు. ఆ మనిషిని బయట తీసుకురావడమే నా ఈ ప్రెస్ మీట్, నా ఈ మీటింగ్ విత్ అసోసియేషన్స్. ఎందుకంటే ఒక వ్యక్తి తను చేసిన తప్పును దాచుకోవడానికి తాను తప్పించుకోవడానికి మూడు నాలుగు మందిని వేరే రకరకాలుగా కంప్లైంట్ ఇప్పించి ఇప్పుడు యూనిట్ ఇండస్ట్రీ లోపలే ఒకరొకరు కొట్టుకునేలా, ఒకరు ఒకరి మీద ఊహపోహలో ఆపాదనలు చేసేలా చేశాడు. ఈ వ్యక్తి ఎవరో, ఈ మీటింగ్ ఏముందో అవిన వెంటనే మీ ముందు వస్తుంది. ఆ తర్వాత మీరు డిసైడ్ చేయండి. ఎందుకంటే నాకు దాచడానికి ఏమీ లేదు, ఉన్నదంతా చెప్తాను ఆ మీటింగ్లో. ఆ తర్వాత వస్తుంది. అక్కడ దాకా దయచేసి సినిమాను ప్రేమించే, నన్ను ప్రేమించే ప్రేక్షకులు కానీ, ఒక విషయాన్ని జనాలకి సమాజానికి తీసుకెళ్లే మీరు మీడియా కానీ, ఎవరో చెప్పే ఊహపోహలను నమ్మకండి. మీ ముందు ఒప్పుకుంటున్నాను, నేను ఆ మీటింగ్లో నేను నా వర్షన్ చెప్పిన తర్వాత అది నా తప్పంటే నేను ఒప్పుకుంటాను, వాళ్ళ తప్పంటే వాళ్ళు ఒప్పుకోవాలి. ఆ నిజాన్ని మీరు చెప్పాలి. అక్కడ దాకా వద్దు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఒక నాలుగు నెలలు ఫ్రీ తీసుకుని ఉలవచారు బిర్యానీ అనే సినిమాని నేను డైరెక్ట్ చేస్తూ చక్కగా దాని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్లో, మ్యూజిక్లో, నా జీవితంలో ప్రయాణంలో ఒక రెండు మూడు దశాబ్దాల నటుడిగా వస్తూ అక్కడి నుంచి ఒక దర్శకుడిగా అవ్వాలని ఎన్నో కలలతో చాలా ఫోకస్డ్గా ఒక పని చేస్తున్నాను. ఇలాంటి ఊహపోహలు ప్రతిరోజు నన్ను డిస్టర్బ్ చేస్తుంది. నన్ను ప్రేమించే మనుషులు ఏం చేయాలో తెలియకుండా నన్ను అడుగుతున్నారు. దయచేసి నా కోసం, నా మీద ఉన్న ప్రేమ కోసం, నిజాయితీ ముందు రావాలంటే దాని మీద ఉన్న గౌరవం కోసం కొన్ని రోజులు ఆపండి, వెయిట్ చేయండి, నేను చెప్తాను. ఇవన్నీ చెప్పిన తర్వాత ఆ ఒక్కడెవడున్నాడో, ఏ మనిషి అయితే, ఎందుకంటే ఈ నిర్మాతలు మంచోడు. ఈరోజు ఈ సినిమా నుంచి నేను బయట వచ్చాను, బట్ వాళ్ళు మళ్ళీ మళ్ళీ సినిమా చేస్తే నేను తీస్తాను. కంప్లైంట్ ఇచ్చిన అసిస్టెంట్ డైరెక్టర్ మంచి కుర్రోడు, ఆ పాపం ఆడికేదో కోపం వచ్చిందో ఏమైందో, రేపు ఆడు నాకు వచ్చి మంచి కథ చెప్పొచ్చు అండ్ నేను సినిమా చేస్తాను. వీళ్ళెవరు కాదు, అసోసియేషన్లు తెలియక ఈ కంప్లైంట్ని, వక్రీకరించిన కంప్లైంట్ని నమ్ముతున్నారు. దాన్ని నేను క్లారిటీ చేస్తాను. ఇవన్నిటి వెనక మహేష్ బాబు లాంటి హీరో, ఆయన దాదాపు దాదాపు సెవెంటీ పర్సెంట్ ఆయన చేసిన సినిమాలు నేను చేశాను. ఆయనకి నేనేంటో తెలుసు, నా జీవితం ఏంటో తెలుసు, ఆయన మీద నాకేం లేదు. ఇవన్నిటి వెనక ఒక మనిషి ఉన్నాడు, ఆ మనిషి ఎవరో బయట తెస్తారు. ఉందండి. ఎందుకంటే మీరు ఇప్పుడు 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 ఎవడు పేరు అని చెప్తే నేను నా అసోసియేషన్ ఉన్న బైలాను మూవ్ క్రాస్ చేసినట్టు అవుతాను, ప్లస్ జరగబోయే న్యాయానికి ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు అవుతాను. నాకు అది అవసరం లేదు. ఎందుకంటే నా ఆవేదన ఏముందో, నా నిజాయితీ ఏముందో ఒకేసారి అందరి ముందు ఓపెన్ చేయాలనుకోసమే అది చెప్తున్నాను. మీరు సన్నిహితులు కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇవన్నీ చెప్తూ ఆ ఒక్కడికి నేను రాసిన పద్యం చెప్పాలనుకుంటున్నాను. ఆ ఒక్కడికి నేను రాసిన పద్యం ఇంతే. నన్ను రాళ్లతో కొట్టకు, పట్టుకుని ఇల్లు కట్టేస్తా. నన్ను కాల్ చేయాలని నిప్పు పెట్టకు, ఇంటికి దీపం చేసుకుంటా. నన్ను ఈ ఇండస్ట్రీ నుంచి పంపించేయాలని తరమకు, చేరాల్సిన చోటు త్వరగా చేరిపోతా. దయచేసి చెప్తున్నాను, నన్ను చంపాలని విషం పెట్టకు, మింగి నీలకంఠుడినైపోతా. Simple. Thank you, love you all.
Sir, మీరు క్వశ్చన్ చెప్పండి.